తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని మాజీ ఏఎంసీ చైర్మన్, టీడీపీ అగ్రనాయకులు శిరసనంబేటి విజయభాస్కర్ రెడ్డి నివాసం వద్ద ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఎంపీ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాదరావు, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీ, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ మంత్రి పరాస వెంకటరత్నయ్య, ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగాప్రసాద్, జనసేన ఇన్ఛార్జ్ ప్రవీణ్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీతోనే ఆర్యవైశ్యుల అభివృద్ధి సాధ్యమని అన్నారు. ఆర్యవైశ్యులంతా ఏకమై తెలుగుదేశం పార్టీకి ఆదరించి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో అండగా నిలిచి ఎంపీ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాదరావు, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీని గెలిపించాలని కోరారు. ఈ ఆత్మీయ సమావేశంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు Kandala Krishna Reddy, municipal vice chairman Rafi, Aryavysya సంఘ నాయకులు కనమర్లపూడి సుబ్రమణి, సోమిశెట్టి వెంకటేశ్వర్లు, గూడూరు ప్రభావతమ్మ, గూడూరు సుధీర్ రెడ్డి, దార్ల రాజేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఈ పాలన ఎలాగ ఉందో అభివృద్ధి సంక్షేమమే కాకుండా ప్రశాంతమైన పాలన కూడా కనిపించట్లేదు. సుధాకర్ రెడ్డి గారు చెప్పినట్టు మన రాష్ట్రంలో మార్పు రావాలి, దానికి మీరందరూ సహకరించాలి. నన్ను మీ బిడ్డగా ఆశీర్వదించండి. మీకు ఎలాంటి కష్టం వచ్చినా నేను ముందుండి మీకు సహాయం చేస్తాను. మీ అందరికీ అందుబాటులో ఉంటాను. నన్ను ఆశీర్వదించి ఒక రాష్ట్రం మార్పు కోసం మీ అందరూ కూడా ముందడుగు వేయండి. మన వీళ్ళ వైసీపీ అక్రమాలు, అన్యాయాల్ని పారదోలడానికి జనసేన, బీజేపీ, టీడీపీ ముగ్గురు ఏకమై ఒక కూటమిలా ముందుకొచ్చారు. మీ అందరూ కూడా నాకు సహాయం చేసి ముందుకొచ్చి మన రాష్ట్ర భవిష్యత్తుని మారుస్తారని నమ్ముతూ నన్ను ఆశీర్వదించి అందరికీ చెప్పి సైకిల్ గుర్తుపై ఓటేయించి, అలాగే కమలం గుర్తుపై ఓటేసి వరప్రసాద్ గారిని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. అలాగే నన్ను ఇక్కడికి వచ్చి ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అభివృద్ధికి ఎస్సీల్ని రాజకీయంగా తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. పద్మశ్రీ ఎంపీ కానించి, పసల పెంచలయ్య గారు కానించి, పట్లా ప్రకాశ్రావు గారు కానించి, చివరకు 2004లో నన్ను శాసనసభ్యుడిగా చేసే వరకు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఈ జిల్లాలో ఎంతో మంది దళితుల్ని రాజకీయంగా తీసుకొచ్చిన విషయం మీకు అందరూ కూడా తెలుసు. మరి గత 20 సంవత్సరాల తర్వాత ఈ రోజు ముగ్గురు దళితులకి రాజకీయ భిక్ష పెట్టే ఏకైక నాయకుడు మన కొండేపాటి గంగాప్రసాద్ గారు మీకు మనవి చేస్తున్నాను.
ఎవరూ పట్టించుకోవాలా, నేనుంటా వాళ్ళకి అండగా, వాళ్ళకి ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ రాజకీయంగా కానీ నేను వాళ్ళ ముందు నడిపిస్తాను, నేను వెనుకుంటానని చెప్పిన ఏకైక నాయకుడు కొండేపాటి గంగాప్రసాద్ గారు. అలాంటి నాయకుడికి మీరందరూ కూడా బాసటగా ఉండాలని చెప్పని ఆర్యవైశ్య సోదరుని మరి అందరిని కూడా విన్నవించుకుంటా ఉన్నాం. మరి అదేవిధంగా మరి గుప్తా గారు ఒంగోలులో మరి ఆయన ఏ విధంగా ఈ వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వేధించి ఆయన కొట్టించిన విషయం మీకు అందరూ కూడా తెలుసు. మరి ఈ రాష్ట్రంలో ఉన్న ఆర్యవైశ్యులు అందరూ కూడా తిరగబడ్డారు. అప్పుడే ఆయన వదిలేరే కానీ లేకపోతే ఆయన్ని చంపే వరకు కూడా వదిలిపెట్టరు ఈ యొక్క దుర్మార్గమైన ప్రభుత్వం. మరి మీరందరూ కూడా ఆలోచించి, మరి చంద్రబాబు నాయుడు గారు చాలా స్వయంభుడు, పెద్ద మనిషి, ఆయన వ్యాపారస్తులకి అండగా ఎప్పుడూ ఉంటాడు. ఆయన్ని ఆశీర్వదించాలని, ఆయన ప్రభుత్వాన్ని మీరు గెలిపించాలని చెప్పని కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై చంద్రబాబు.
మీరు ఇంట్లో నుంచి బయటికి రారు. మీరు వచ్చి ఈ విధంగా ఇంత ఈ సభలో ఇంత టైం స్పెండ్ చేసి మీరు ధైర్యంగా ఈ రాష్ట్రం కోసం, దేశం కోసం మీ వంతు సహాయంగా బయటకు రావటం అంటే అది చిన్న విషయం కాదు. రాజకీయాలు వేరు, రాజకీయ నాయకులు వేరు. మీరు వ్యాపారాలు చేసుకుంటూ మీరు ఎవరైతే ఏం జరుగుతుందో అందులో ఇట్లాంటి పరిపాలనలో, ఈ దుష్ట పరిపాలన ఇంట్లో బయటకు రావాలంటే చాలా కష్టం. అలాంటిది ఆర్యవైశ్య సోదరులందరికీ నిజంగా నమస్కరిస్తున్నాను. నేను సూళ్లూరుపేటలో మొదటిసారిగా విజయశ్రీ గారి ఆమె ఆశీర్వదించాలి. మీరందరూ కూడా, మీ అందరూ అనుకుంటే ఒక్కొక్కరు 100 ఓట్లు కాదు, 200 ఓట్లు, 500 ఓట్లు వేయించగలరు. మీకు తెలుసు ఏది మంచి, ఏది చెడ్డ, ఎలా చెప్పాలి, ఏ విధంగా ప్రాపగండ చేయాలనేది. ఆ తల్లితో ఇప్పటి వరకు నేను పార్టిసిపేషన్ కూడా అవ్వలేదు. ఆ నామినేషన్ కార్యక్రమం అయ్యి నా అదృష్టంగా భావిస్తున్నా. అక్కడే మా విజయ్ గారి ఇంటి ముందు ఈ మీతో మొదటి మీటింగ్ అవ్వడం అంటే నాకు నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. ఎందుకంటే నాకు తెలుసు, నేను 10,000 మందితో 50,000 మందితో మీటింగ్ పెడితే ఎంతో, మీ ఆర్యవైశ్య సోదరులు 500 మందితో పెడితే కూడా, 200 మందితో పెడితే కూడా అది సమానం, దానికి దీనికి కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే మీరు చేసే, మీకు తెలుసు, విజ్ఞులు మీరు, మీ దగ్గరకు అన్ని రకాల మంది వస్తారు. మంచి ఏం జరుగుతుంది, చెడు ఏం జరుగుతుంది, సమాజంలో ఏమవుతుంది, అందరికన్నా కూడా చాలా చక్కగా విశ్లేషణ చేసి మీ దగ్గరకు వచ్చిన వాళ్ళని కన్విన్స్ చేయగలిగిన కెపాసిటీ ఉండేవాళ్ళు. నాకు తెలుసు, సూళ్ళూరుపేటలో మా ఆర్యవైశ్య మిత్రులు ఒక లిమిటెడ్ నెంబర్ ఉన్నా కూడా గెలుపోవటం అన్ని కూడా వాళ్ళ చేతిలో ఉంటాయి. అలానే నాయుడుపేట మొదటిసారిగా మిమ్మల్ని ఇక్కడ గెలిపోతుంది. అలానే పెద్దలు మాకు చాలా ముఖ్యులు, నాకు కుటుంబ పరంగా కూడా చాలా దగ్గరగా ఉండే మా పెద్దలు ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, ఎంపీగా, ఎమ్మెల్యేగా, మళ్ళీ తిరిగి భాజపా కూటమి నుంచి అంటే ఎన్నో అవకాశాలు వస్తాయి మనకి. వారిని ఎంపీగా గెలిపించుకుని వారికి బీజేపీకి ఒక ఓటు వేస్తే ఒక ఓటు బీజేపీకి, ఒక ఓటు విజయశ్రీ గారికి ఇచ్చి మీరు ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కారణం ఏంటంటే మన ఇంటి
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.